నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సను ఇంతకు ముందుకు మీ పట్ల ఎలాంటి ప్రవర్తనతో ఉండేవాళ్ళు, ఎలాంటి అంటే పాజిటివ్ ఉండేవాళ్ళ, నెగిటివ్ ఉండేవాళ్ళ, మళ్ళీ ఇప్పుడు పాజిటివ్ ఉంటున్నారా, నెగిటివ్ ఉంటున్నారా చూద్దామండి. అంటే కొంతమంది ఏమో ఇంతకు ముందుకు చాలా ప్రేమగా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఇట్లా అయిపోయినాము అంటుంటారు. కొంతమందికి ఏమో ఇంతకుముందు చాలా మిస్అండర్స్టాండింగ్లో ఉండి ఇప్పుడు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. మరి మీ పర్సన్ ఎలా ఉన్నారు? ఇవి ఎనర్జీస్ ఎవరు మా అంటే ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ ఒకసారి అనుకోండి. ఓకేనండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఫస్ట్ ఫస్టే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి మనకు ఇంతకు ముందుకు. ఇప్పుడు ఓ ఇప్పుడు మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారండి. The lovers card వచ్చింది ఇంతకు ముందుకు. త్రీ ఆఫ్ కప్స్, ఇప్పుడు nine of swords, the fool ఇంతకు ముందుకు, ఇప్పుడు Knight of Swords, King of Swords, the Empress ఇంతకు ముందుకు. ఇప్పుడు నైన్ ఆఫ్ కప్స్. ఓకేనండి. ఇప్పుడు ఇంతకు ముందుకు సెవెన్ ఆఫ్ వాండ్స్, ఇప్పుడు ఫైవ్ ఆఫ్ కప్స్. ఓకేనండి. మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంది? టెంపరెన్స్ ఉంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెంపరెన్స్ ఉంది. ఓకే, మనకి ఇంతకు ముందుకి ఏం లేదు క్లారిఫికేషన్కి. చూద్దాం ఇప్పుడు ఎందుకు నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, ఫైవ్ ఆఫ్ కప్స్ ఉంది. ఎందుకు ఇప్పుడు అలా మళ్ళీ బాధపడుతూ ఉన్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి. ఇంతకు ముందుకు బాగానే ఉన్నారు కానీ ఇప్పుడు ఎందుకు వాళ్ళు బాధ పెడతా పడతా ఉన్నారు? ఓకే, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏ విషయము? The high priestess strength. Okay అండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు? ఓకే, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు చెప్పండి యూనివర్స్. ఓకే అండి. క్వీన్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the హెర్పెంట్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇంతకు ముందుకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అని అంటే ఇది ఇంతకు ముందుకు ఎంజాయ్గా కానీ మంచిగా చాలా మిమ్మల్ని ఒక సిన్సియర్గా హార్డ్ వర్క్ పర్సన్, ఒక యువరాణి యువరాజులాగా చూసినటువంటి వ్యక్తులు. టైం చేంజ్ అయింది దాంట్లో. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే ఇక్కడ పాజిటివ్ తీసుకోవచ్చు, నెగిటివ్ తీసుకోవచ్చు. మీ లైఫ్లో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉండేది అన్నట్లు ఇంతకు ముందుకు ఆలోచనలు. లేదనంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఈ హ్యాపీనెస్ మొత్తం చేంజ్ అయిపోయింది.
అన్నట్లు. The fool card. మీరు ఇంతకు ముందుకు మీ పట్ల ఎట్లుండేది, అతి తొందర లోపలనే మీరు ఒక మంచి స్థాయికి వెళ్ళబోతున్నారు అనేటువంటిది. మీరు ఎందుకనంటే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, sincere persons, hard work persons అని చెప్పేసి ఒపీనియన్స్ చాలా ఉన్నాయండి ఇంతకు ముందుకు మీకు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయంటే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి ప్రజెంట్. ఇంతకు ముందుకేమో ఓన్లీ హార్డ్ వర్క్ చేస్తారు, మంచి ఒపీనియను, మీ దగ్గర ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మీరు కూడా ఒక పది మందిని సంతోషపెట్టేటువంటి వ్యక్తులు, మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్, అంటే రాజు లేక రాణి లేక ఉండేటువంటి పర్సన్స్. అతి తొందర లోపలనే మిమ్మల్ని వాళ్ళు కలవాలి, చాలా బాగుంటారు, చాలా మంచి వ్యక్తులు అనేటువంటి ఒపీనియన్. ఇప్పుడు అలాంటి ఒపీనియన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎట్లా మారారంటే ద లవర్స్గా వాళ్ళ మనసులో అయితే ఉందండి, ద లవర్స్గా ఉంది. అంటే మిమ్మల్ని వాళ్ళు చాలా ఇష్టపడతా ఉన్నారు. లవర్స్ అంటే ఓన్లీ వేరే రిలేషన్కే కాదండి, అన్ని రిలేషన్లు వాళ్ళకి మీ సిన్సియారిటీ, మీ హార్డ్ వర్క్ అంతా నచ్చింది కాబట్టి మిమ్మ మీ దగ్గర ఉంటే ఎవరైనా హ్యాపీగా ఉంటారు అనేటువంటి ఆలోచన వాళ్ళకి. ఎందుకు వదులుకున్నానా ఇంతకు ముందుకు మీలాంటి వ్యక్తులను అని చెప్పేసి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు చాలా తెలివిగల పర్సన్స్ అని కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఇప్పుడు స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు. లేదంటే మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు తెలివిగా, అతి తెలివిగా మిమ్మల్ని పెట్టి ఉంటే ఇప్పుడు వాళ్ళు ఆ సిచ్యువేషన్కి వాళ్ళకి మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్లో పెట్టి ఉంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళే ఉన్నారు. మీరే చాలా తెలివిగల పర్సన్స్, ఎందుకు వదులుకున్నానా అని చెప్పేసి ఇప్పుడు బాధపడుకుంటూ, ఆ ఏజ్ చేసుకుంటూ బాధపడుకుంటూ ఇప్పుడు స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారండి వాళ్ళు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారు వాళ్ళు. లేదనంటే ఎవరైనా వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారా, లేదంటే మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేస్తున్నారా? ఆ కంట్రోలింగ్లో నుంచి మిమ్మల్ని ఇక నుంచి తప్పించాలి, లేదంటే వాళ్ళు ఎవరైనా కంట్రోలింగ్లో ఉండి ఉంటే ఇక నుంచి బయటపడాలి. ఎందుకంటే మీరు తన సొంతం అనుకుంటున్నాడు. హార్ట్ చక్ర హార్ట్ చక్ర ఓపెన్ అయిందండి వాళ్ళకి. అయితే వాళ్ళు మిమ్మల్ని పక్కా మనీ మైండెడ్ అని కూడా అనుకుంటా ఉన్నారు. బాగా కష్టపడుతూ ఉన్నారు, డబ్బు మీదనే ఉంది ఇప్పుడు మీకు మైండ్ అంతా అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారు, ఎక్కడ ఏం వర్క్ చేస్తున్నారు అనేటువంటిది. ఇంకా మీరు గోల్స్ అన్నీ అచీవ్ అయ్యి ఒక స్టెబిలిటీ లైఫ్లో ఉన్నటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు.
Five of cups. వాళ్ళు గత లైఫ్ గురించి, మీ గత లైఫ్ కానీ వాళ్ళ మధ్యలో జరిగిన, మీ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి ఏవైనా స్ట్రగుల్స్ ఉంటే వాటినే తలుచుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. తర్వాత వాళ్ళు అనుకుంటున్నారు, ఒక కింగ్ క్వీన్ లెవెల్లో, ఒక రాజు రాణి లెవెల్లో ఉండి ఈ గత లైఫ్నే తలుచుకుంటూ పదే పదే ఉండే బదులు మంచి ఇంకో లైఫ్ ఉంటుంది కదా అనేటువంటిది ఉండి ఆ ఆలోచనల నుంచి బయటపడి మీరు వాళ్ళు ఒక స్టార్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి మొత్తం మీద టోటల్గా అనుకుంటా ఉన్నారండి. అసలు ఇప్పుడు వాళ్ళు ఇంతకు ముందుకు చేసిన దానికి ఇప్పుడు మీతోటి మాట్లాడలే లేకపోతున్న దానికి లోపల చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. చాలా అంటే వాళ్ళే ఫీల్ అవుతూ ఉన్నారు, వాళ్ళే బాధపడుతూ ఉన్నారు. వీళ్ళు చాలా మంచి వ్యక్తులు కదా, మంచి అభిమానం ప్రేమ ఉండేటువంటి వ్యక్తులు కదా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ గురించి వాళ్ళు ఒక పెద్ద మనుషులను కానీ, గురువులను కానీ, లేకుంటే ఇంకా ఎవరైనా సజెషన్స్ ఇచ్చే వాళ్ళని కానీ వాళ్ళు అడుగుతూ ఉన్నారండి కంపల్సరీ. ఇంకా seven of cups, eight of cups అంటే సెవెన్ ఆఫ్ కప్స్ అండి, సారీ. మీ లైఫ్లో వాళ్ళు సక్సెస్ చూస్తున్నారు. మీరు మీరు ఆల్రెడీ సక్సెస్ చూసినటువంటి పర్సన్స్. వాళ్ళు కూడా మీ లైఫ్కి వస్తే వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు అని చెప్పేసి, మీ లైఫ్లో ఉంటే వాళ్ళు కూడా సక్సెస్ని చూస్తారు అనేటువంటిది అనుకోవచ్చు. లేదంటే మీరు ఒక గురుస్థానంలో, అంటే మీరు ఒక మీరు చెప్తే ఒక పది మంది వినే స్థాయికి మీరు వెళ్ళారు. ఇంకా మీరు ఆధ్యాత్మిక ఎదుగుదల కూడా మీ లోపల చాలా వచ్చింది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లేదంటే వాళ్ళు మీరు ఆధ్యాత్మిక ఎదుగుదల ఇంప్రూవ్ అవుతున్నందుకు వాళ్ళకి మీరంటే ఇంకా ఎక్కువ ఎక్కువ ఇష్టంగా, అభిమానంగా, గౌరవంగా, రెస్పెక్ట్గా మారిపోతున్నారండి వాళ్ళు. ఎందుకంటే మీరు చాలా లైఫ్కి మీరు చేంజ్ అయ్యారన్నట్లు. ఆ లైఫ్కి చేంజ్ అయ్యేసరికి వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారు, వీళ్ళు ఇంత మంచి పర్సన్స్ ఉన్నారు కదా, నేను ఇంతకు ముందుకు ఇలా అర్థం చేసుకున్నానేంటి అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకున్నారండి. ఇప్పుడు ఆలోచన తీరు మీరొక వాళ్ళ లైఫు ఇంకా మీ లైఫ్కి మీరు, వాళ్ళ లైఫ్కి మీరు ఇప్పుడు ఒక సూర్యుని వెలుగులాగా మీరు అనిపిస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగు. ఇంతకు ముందుకు ఆలోచనలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు కూడా మీ మీద వాళ్ళకి ప్రేమ, అభిమానం, రెస్పెక్టు అనేది వచ్చిందండి.
మరి ఇలా చేంజ్ మనము ఆలోచనలు ఎలా ఉన్నాయి అని అనేది ఒకటే అడిగాము. ఆలోచనలు మాత్రమే చెప్పారు యూనివర్స్. మళ్ళీ వస్తారా, ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే వస్తారా రారా అనేది ఈవినింగ్ వీడియోలో తీసుకుందామండి, టైం ఉంటే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోకి రిలేటెడ్గా ఈవినింగ్ వీడియో వస్తుంది చూడండి, లేదంటే రేపు తీసుకుందాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఏదైనా కంటెంట్ మీద చేయాలి అనుకుంటే మాకు ఈ కంటెంట్ మీద చేయండి అని చెప్పేసి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను మీరు అడిగినటువంటి కంటెంట్కి నేను చేస్తానండి. Thank you so much అండి. రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు మనీ పే చేశాక, ఇప్పుడు ఈవినింగ్ కదండి నేను ఇచ్చేది, అంతవరకు నా WhatsApp number, Google number, PhonePe number ఇదే నెంబర్ అండి. మీరు ముందే రిజిస్ట్రేషన్ చేసుకోండి. నిన్న కొంతమంది పెండింగ్ పడిండ్రు రీడింగ్స్కి, ఈరోజు ఇస్తానండి, ఏమనుకోవద్దు. యూనివర్స్ చెప్తున్నారు మీకు హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండమని చెప్తున్నారు. మనకి యూనివర్స్ ఇచ్చిన కార్డు ఎస్ అని చెప్తున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి అంటే మనం ఏది ఇస్తే అది వస్తుంది యూనివర్స్కి. మీరు హెల్ప్ఫుల్ పీపుల్గా ఉంటే మీకు అవకాశాలు వస్తాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటున్నారండి. Take action, మీకు కూడా అవకాశాలు వస్తాయి. మీరు అదే వేలో ముందుకెళ్ళండి, హెల్ప్ఫుల్ పీపుల్గా ఉంటూ ముందుకెళ్ళండి. ఇన్ the near ఫ్యూచర్లో వస్తుందంటండి మీకు మంచిగా. ఆస్క్ your angels, మీరు నమ్ముకునేటువంటి ఎవరైతే గాడ్ ఉన్నారో వాళ్ళకి కానీ, ఏంజల్స్కి కానీ, యూనివర్స్కి కానీ ఎప్పుడు గ్రాటిట్యూడ్ చెప్తే, ఎప్పుడైనా డల్గా ఉన్నారు అని మీకు అనిపిస్తే ఒక హన్ ఒక టెన్ లేకుంటే ఫిఫ్ ట్వంటీ వన్ ఐటమ్స్కి మీరు thank you చెప్పిండ్రు అనుకోండి, మీకున్న వాచ్కి, మీకున్న డ్రెస్కి, మీకున్నటువంటి బాడీ పార్ట్స్కి, లేదంటే పేరెంట్స్కి, మీకున్న ఇంటికి, బైకు, ఇలాంటివి వేరే ఏవేవి ఒక ట్వంటీ వన్ ఐటమ్స్కి మీరు thank you చెప్పే వరకు మీ మీ వైబ్రేషన్ చేంజ్ అవుతుందండి. అలా మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఓకే అండి. Look for a sign. మీకు యూనివర్స్ అన్ని విధాల సపోర్టింగ్ ఉంది, మీరే గమనించట్లేదు అని చెప్పేసి యూనివర్స్ అంటున్నారు. మీరు గమనించండి, మీకే తెలుస్తుంది. మీకు ఇంకా మంచి మంచివే వస్తుంటాయి చేంజెస్, మీరు గమనించండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుంది. ప్లీజ్ యూనివర్స్, నిజంగానే కరెక్ట్గా చెప్పండి పెండిలం గారు, నిజంగానే చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇప్పుడు పాజిటివ్గా మారి మా వ్యూవర్స్ని ఇష్టపడుతున్నారా వాళ్ళు, లవ్ చేస్తున్నారా వాళ్ళు, ప్రేమిస్తున్నారా, గౌరవిస్తున్నారా, అభిమానిస్తున్నారా?
ఎస్ అనే చూపిస్తున్నారు, ఎస్ అనే చూపిస్తున్నారు. ఫోర్ అండి, six five four six five double four అండి, one two two double two double four వచ్చిందండి. త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. కంగ్రాలేషన్స్ అండి, మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుంది. ఒక న్యూ లైఫ్ అయితే మీకు స్టార్ట్ అవ్వబోతుంది మీ రిలేషన్లో. ఎస్ అండి, double four double four four triple five అని టైప్ చేయొచ్చు, త్రిబుల్ ఫైవ్ డబల్ ఫోర్ అని టైప్ చేయొచ్చు. మీ లైఫ్ అయితే ఒక న్యూ లైఫ్గా చేంజ్ కాబోతుంది. ఇక నుంచి మీ మధ్యలో చాలా మంచి సక్సెస్ లైఫ్ని మీరు చూడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much universe. మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ వీడియో చివరిదాకా చూసి లైక్ చేసి ఈ దైవిక కార్యక్రమానికి మీరు కూడా సహకరిస్తున్నందుకు, ఈ వీడియో ముందుకు వెళ్తున్నందుకు, మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు ఇప్పుడు కాకుండా ముందు ముందు మీరు ఏదైనా పనులు తలుచుకుంటే కంపల్సరీ అవుతాయండి. ఇది మామూలు ఛానల్ అయితే కాదు, ఏదో మీరు అందరి టారో రీడర్ల లాగా పెట్టారు ఈ ఇవి అంటున్నారు అనుకుంటే పొరపాటేనండి. ఇది ఒక దైవిక కార్యక్రమాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి వచ్చినటువంటి ఛానల్ ఇది. మీరు ఈ ఛానల్కి వచ్చిందంటే మీకు అంత మంచి జరుగుతుంది కాబట్టే నెగిటివిటీస్ అన్నీ రిమూవింగ్ అయ్యేటువంటి అదృష్టం మీకు ఉంది. మీరు అమ్మవారి ఉపాసకులుగా లేకుంటే యూనివర్సింగ్ సపోర్టింగ్కి మీరు కూడా ఎంచుకున్నారు కాబట్టే ఈ ఛానల్కి వచ్చారండి. తప్పకుండా మీకు అంత మంచి జరుగుతుందండి. అంటే ఈ దైవికం గురించి పెట్టినటువంటి ఛానల్ కాబట్టి అలా చెప్తున్నానండి నేను. అమ్మవారి అయ్యవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉంటాయి ఎల్లవేళలా. Thank you so much universe. నేను మార్నింగ్ నైట్ పడుకునేటప్పుడు కానీ, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు కానీ నా సబ్స్క్రైబర్స్కి, నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళకి నేనేది చెప్పానో, నువ్వేది పలికిస్తే నేను అది చెప్పానో కంపల్సరీ అవి జరిగేటట్లు చూడు తల్లి అని చెప్పేసి వేడుకొనే పడుకుంటానండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.